ఈ తప్పు అస్సలు చేయకండి, లేదంటే హెల్మెట్ పెట్టుకున్నా మీ లైసెన్స్ రద్దు. వాహనదారులకు హెచ్చరిక. మరీ ముఖ్యంగా బైక్, స్కూటర్ వంటి టూ వీలర్లు నడిపే వారికి ముఖ్యమైన అలర్ట్. వెంటనే ఈ విషయం తెలుసుకోండి, లేదంటే చాలా వరకు మీరు ఇబ్బందులు పడాల్సి రావచ్చు. హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనాలు నడిపితే మాత్రం చాలా సమస్యల్లో ఇరుక్కోవడం ఖాయం. ఎందుకంటే ఇప్పుడు రూల్స్ కఠినంగా అమలవుతున్నాయి. హెల్మెట్ పెట్టుకోకుండా రోడ్డు ఎక్కితే మాత్రం మోత మోగిపోతుంది. టూ వీలర్ నడిపేవారు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలి. అంతేకాదండోయ్, బైక్, స్కూటర్ వెనుక కూర్చున్న వ్యక్తులు కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాల్సిందే. లేదంటే మాత్రం ట్రాఫిక్ పోలీసులు చుక్కలు చూపిస్తున్నారు. విశాఖపట్నంలో టూ వీలర్ పై వెళ్లే ఇద్దరు కూడా హెల్మెట్ తప్పనిసరిగా పెట్టుకోవాల్సిందే, లేదంటే driving licence రద్దవుతుంది. తాజాగా పదకొండు వందల తొంభై తొమ్మిది మంది వాహనదారుల లైసెన్సులను మూడు నెలల పాటు తాత్కాలికంగా రద్దు చేసినట్లు రవాణా శాఖ డిటిఓ జీసీ రాజారత్నం తెలియజేశారు. రవాణా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఈ నెల ఒకటి నుంచి ఇప్పటి వరకు ద్విచక్ర వాహనదారులపై రెండు వేల మూడు వందల ఇరవై ఐదు కేసులు నమోదు చేశామని అన్నారు. ఇందులో పదకొండు వందల తొంభై తొమ్మిది మంది లైసెన్సులను తాత్కాలికంగా రద్దు చేసినట్లు ఆయన తెలిపారు. ఇలా ఈ వాహన తనిఖీలు నిరంతరం కొనసాగుతాయని, ఇప్పటికైనా వాహనం నడిపే వారితో పాటు వెనుక కూర్చున్న వ్యక్తి కూడా హెల్మెట్ పెట్టుకోవాలని తెలిపారు. ఇద్దరు హెల్మెట్స్ ఉంటేనే ద్విచక్ర వాహనాన్ని నడపాలని సూచించారు.